ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా కొత్తగా ఎస్వివి ఆస్ట్రాలజీ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అన్ని నక్షత్రాలకి ఎలా ఉందో తెలుసుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగానే మూలా నక్షత్రానికి సంబంధించి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, వారికి ఏ విధంగా అభివృద్ధి సాధించబోతూ ఉన్నారు, ఏ సమయంలో వాళ్ళు ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు, వాటికి పరిహారాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోబోతూ ఉన్నాం. మూలా నక్షత్రానికి ప్రధానంగా ఈ సంవత్సరం అంతా కూడా యోగదాయకంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఆదాయము ఖర్చు రెండు సమానంగా ఉంటాయి. ఆర్థిక పరిపుష్టి పెరిగినప్పటికీ దాంతో సమానమైనటువంటి ఖర్చుని చేస్తూ ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా. ఖర్చు మంచిగా ఉపయోగిస్తారు. ఏదైనా వస్తువులు కొనుక్కోవటానికి, శుభకార్యాలు నిర్వర్తించడానికి ఈ విధంగా మంచిగా ఉపయోగిస్తారు. కానీ నిలవ చేసుకోవటానికి అవకాశం లేదు. ముఖ్యంగా స్త్రీలకి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. వివాహాది శుభకార్యాలు అవుతాయి. ఉద్యోగానికి అర్హత సాధిస్తారు. మీ పై అధికారుల చేత మన్ననలు పొందుతారు. అంటే పై అధికారుల చేత అప్రిషియేషన్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. ప్రమోషన్లు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నించేటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. అలాగే నిరుద్యోగ సమస్యలో బాధపడేటువంటి వాళ్ళకి చిన్న చిన్న ఉద్యోగాలు అయితే వస్తాయి. కానీ ఉద్యోగంలో మార్పులు కూడా సాధిస్తారు. అంటే ఉన్న ఉద్యోగం నుంచి పై ఉద్యోగానికి వెళ్ళటానికి, అంటే ఇప్పుడు చేసేదానికన్నా ఎక్కువ పరిణతి సాధించినటువంటి ఉద్యోగానికి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ సమస్యలు అనేటువంటివి తీరుతాయి. విద్యార్థిని విద్యార్థులకి మంచి మార్కులు వస్తాయి. అలాగే స్త్రీలకి ప్రముఖంగా చెప్పుకోవాలి అంటే ఈ సంవత్సరం అంతా కూడా వాహన యోగం, ధనయోగం, ఆభరణాలు ఇవన్నీ కూడా సమకూరుతూ ఉంటాయి. అయితే బంధుమిత్రాదుల చేత కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. గృహిణులు, వృద్ధులు, అలాగే ఇంట్లోనే ఉంటూ ఇంటి పనులు చూసుకుంటున్నటువంటి పెద్దవాళ్ళకి కావచ్చు, ఆడపిల్లలకు కావచ్చు, ఇంకా ఇతరత్ర కొంతమందికి మూలా నక్షత్రం వారికి ప్రధానంగా చిన్న చిన్న సమస్యలు బంధువుల నుంచి ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకు వెళ్తూ ఉంటారు.
అన్నదమ్ములతోనూ చెల్లెళ్ళతోనూ ఆనందకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. అదేవిధంగా విందు వినోదాలకు వెళుతూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా కొనసాగబోతోంది. చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు. వ్యవసాయ రంగంలో వాళ్ళకి, ముఖ్యంగా వృత్తి వ్యాపారులకి, టీచర్లకి, డాక్టర్లకి, పురోహితులకి అందరికీ కూడా వృత్తి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, బంగారం పనిచేసే వాళ్ళు కావచ్చు, కమ్మరి, కుమ్మరి ఎవరైనా వారందరికీ కూడా మంచి యోగదాయకమైనటువంటి ఆదాయాలు కలగబోతూ ఉన్నాయి. సత్సంతానం కూడా కలగబోతూ ఉన్నది సంతానం లేని వాళ్ళకి. అంతేకాదు, ఉన్న సంతానం వల్ల వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు కూడా రాబోతూ ఉన్నాయి. ఆడవారు కానీ మగవారు కానీ మీ సంతానం వల్ల మీకు మంచి యోగదాయకమైనటువంటి పేరు ప్రఖ్యాతులు లభించబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం ఎక్కడ బాలేదయ్యా అంటే ఆరోగ్య పరిస్థితుల్లో కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కంటికి కానీ, వెన్నుకి కానీ, కాళ్ళకి కానీ ఇబ్బందులు కలిగితే వాటిని తప్పకుండా నిర్లక్ష్యం చేయకుండా మీరు ముందు జాగ్రత్తగా వైద్య పరీక్షలు తప్పకుండా చేయించుకోండి. అలాగే ఎవరు ఏది చెప్పినా కానీ అపోహలకి తావివ్వకండి. దేన్ని కూడా నమ్మద్దు. కానీ మీరు సొంతంగా చూసి, మీరు సొంతంగా అనుభవించిన వాటికి మాత్రం మంచి మార్కులు వేసి, సాధారణంగా మీకు నమ్మకాలు వీటన్నిటి మీద కూడా అంత ప్రాధాన్యత ఉండదు. కానీ మూలా నక్షత్రం వాళ్ళు ఈ సంవత్సరం మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయ్యి మీకు సహాయం చేస్తున్నా కానీ వాళ్ళని పూర్తిగా నమ్మొచ్చు. కాబట్టి మూలా నక్షత్రం వారు ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయ వ్యయాలు కానీ ప్రయత్నాలు కానీ అన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. వ్యాపారంలో కూడా మంచి పరిణతి సాధిస్తారు. వ్యాపారం ముందు మందకొడిగా సాగినప్పటికీ కూడా మే నెల వరకు, మే నెల తర్వాత ఇబ్బందులు తొలగేటువంటి అవకాశాలు ఉన్నాయి. శత్రువుల్ని జయిస్తారు. ఖచ్చితంగా అన్నిటిలోనూ కూడా మంచి పరిణతి సాధిస్తారు. ఇప్పటిదాకా ఉన్నటువంటి అజ్ఞానాలన్నీ కూడా తొలగి ముందడుగు వేయటానికి మీకు శుభదాయకంగా, యోగదాయకంగా ఉండబోతోంది మూలా నక్షత్రం వాళ్ళకి. అలాగే క్రీడాకారులకి, కళాకారులకి మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. అంతేకాదు, రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇప్పటిదాకా కూడా వెనకడుగు వేస్తూ వెనకాలే ఉంటూ నడిపిస్తూ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం మంచి పేరు ప్రఖ్యాతులు లభించి అందరిలోకి ముందుకు రాబోయేటువంటి అవకాశాలు కలగబోతూ ఉన్నాయి. అయితే మీరు అన్నదమ్ములతోనూ అక్క చెల్లెళ్ళతోనూ వీళ్ళందరితోనూ కూడా ఆనందంగా గడిపే సమయంలో కూడా చాలా అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందాలే తప్ప అనుమానాలు, భయాలు వీటికి తావివ్వకండి.
ఇంతకు ముందు జరిగినటువంటివన్నీ కూడా వదిలేసి మీకు కలిగినటువంటి ఆనందాన్ని పరిపూర్ణంగా అనుభవించండి. ఆలోచనలు ఎక్కువగా పెట్టుకోకండి. సంతానానికి కూడా శుభకార్యాలు పూర్తవుతాయి. సంతాన విషయంలో మీకు మంచి యోగదాయకమైనటువంటి శుభవార్తలు కూడా వింటారు. అంతేకాదు, విదేశీ ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి, అలాగే స్టాక్ మార్కెట్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి వాళ్ళకి అందరికీ కూడా శుభవార్తలు, శుభకరమైనటువంటి పరిణామాలు కలగబోతూ ఉన్నాయి మూలా నక్షత్రం వారికి. ఖాళీగా మాత్రం ఉండకండి. ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకటి తెలుసుకుంటూ ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా దత్తాత్రేయుడికి ఎక్కువగా పూజ చేయండి. ఆరో స్థానంలోకి రాబోతూ ఉన్నటువంటి గురుడు వల్ల కలిగేటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్యాలు రాకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న విషయాల్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా మీరు వైద్య పరీక్షలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా పూజిస్తూ ఉండండి. దత్తాత్రేయ స్వామి వారికి జిల్లేడు పూలతో పూజ చేసినట్లయితే మీకు యోగదాయకంగా ఉంటుంది. ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయోదాయకమైనటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరాన్ని ఆనందంగా, అందంగా గడపడానికి ప్రయత్నం చేసి మీ ఫలితాల్ని మాతో షేర్ చేసుకోండి. అంతేకాదు, మీరు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కనుక మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.